హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈ రోజు వచ్చేసి ఇంట్లో ఏం వంట చేస్తున్నామో మీకైతే చూపిస్తాను. ఆల్రెడీ కోస్తున్నారనమాట. ఏం కూర?
వంకాయ, రొయ్యలు, చిక్కుడుకాయ కూర.
వంకాయ, రొయ్యలు, చిక్కుడుకాయ కూర. కోడి తినకూడదు కదా కోడి, అందుకని వంకాయలోకి దిగామన్నమాట ఈరోజు. వంకాయ, ఎండు రొయ్యలు, టమాటా, చిక్కుడుకాయ, టమాటా, బరబాటి, ఆల్ మిక్సింగ్ కర్రీ అనమాట.
చిక్కుడుకాయ,
ఎలా చేస్తారో చూపిస్తాను, వచ్చేయండి మరి.
రొయ్యలు,
ఎండు రొయ్యలు ఇంత కొంచెమేనా?
వీటికి బుర్రలు అవి కూడా ఉంటాయండి. వాటిని అయితే మనం ముందుగా తీసుకోవాలి. అత్తయ్య అయితే ముందుగా తీసుకొని ఉంచారు. వీటిని అయితే ఒక 2 సార్లు అయితే క్లీన్ చేసుకొని శుభ్రంగా పెట్టుకోవాలన్నమాట.
వీటికి బుర్రలు ఉంటాయి కదా,
అయితే క్లీన్ చేస్తున్నారు.
బుర్రలు అవన్నీ.
ఇంకా ఇక్కడ వచ్చేసి కళాయి అయితే పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించేసుకోవాలండి. ఇంకా స్టవ్ వెలిగించేసుకున్న తర్వాత మనకి ఈ కూరలకి ఏంటంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. మనం చూసుకొని దీనికి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి.
చెప్పండి, ఫస్ట్ ఏటేయాలో?
ఫస్ట్ ఉల్లిపాయలు.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
ఫస్ట్ ఆయిల్, ఆయిల్ తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయల తర్వాత వేగాక ఎల్లిపాయలు.
ఇవైతే బాగా వేగనివ్వాలి. ఇది వేగుతూ ఉన్నప్పుడే మనకి స్మెల్ అనేది చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఇది వేగుతున్నప్పుడు.
పీతలు దాని టేస్ట్ వస్తుంది కూర.
వేగిపోయా
కొంచెం. ఇప్పుడు కోసుకున్న కాయగూరలు.
ఇంకా ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న కాయగూరలన్నీ అయితే వేసుకొని వీటిని అయితే కొంచెం సేపు కలుపుతూ మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మనం ఇది తొందరగా మగ్గడానికి సాల్ట్ కూడా ఇక్కడ వేసుకోవాలి.
కొంచెం వేగనివ్వాలి.
కాకపోతే ఇక్కడ అత్తయ్య అయితే వేయలేదు. తొందరగా మగ్గుతుంది కదా సాల్ట్ వేసుకుంటే. ఇక్కడైతే సిమ్ అయితే చేసుకున్నాము. ఇంకా
ఆహా, అదే ఉప్పు వేసినప్పుడు పిలుద్దామని.
బా.
అదే కొంచెం మగ్గింది సగం, ఇంకా కొంచెం మగ్గితేనే అప్పుడు ఉప్పు.
చెప్పండి, ఏంటి వేస్తున్నారు ఫస్ట్?
ఉప్పు, పసుపు, కారం. ఎవరు తినేదాన్ని బట్టి కారం వేసుకోవడమే.
మనం ఎంత వేసుకుంటాం? మనం చాలా ఎక్కువ వేసుకుంటాం.
మనం మనం ఒక స్పూనున్నర వేసుకున్నాం.
టమాటా తర్వాత
ఇది కొంచెం మళ్ళీ వేగాక అప్పుడు టమాటా. ఇప్పుడు కొంచెం అది వేగనివ్వాలి. వేగనిస్తే అప్పుడు టమాటా వేస్తాం.
వేగిపోయిందా?
ఇప్పుడు టమాటా.
ఈ కర్రీకి వచ్చేసి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. కాకపోతే మీకు నేను ముందు వీడియోలో చెప్పాను కదా, ఆయిల్ అయితే కొంచెం తగ్గించాను అని.
ఆ చిన్న మసాలా నేను
దీనికి కర్రీ కూడా ఆయిల్ అయితే కొంచెం తక్కువగానే వేశారు.
మాడుతుందని టమాటా వేసాక.
మసాలా పేస్ట్ అనమాట ఇది. ముందుగానే అత్తయ్య రెడీ చేసి ఉంచుకుంటారు కదా, అదైతే వేశారు.
చెప్పలేదు.
మసాలా ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, లవంగ, దాల్చిన చెక్క అన్నీ కలిపి మసాలా పేస్ట్. ఎండు కొబ్బరి బదులు పచ్చి కొబ్బరి. ఇది కొంచెం యాగనిచ్చాక అప్పుడు వాటర్ వేస్తాం.
ఇంకా కూర అనేది ఆల్మోస్ట్ మనకి బాగా వేగిపోయింది చూసారు కదా. మనకి ఆయిల్ అయితే చాలా తక్కువ వేసుకున్నాము. ఆయిల్ ఈ మధ్య నేను వాడకం తగ్గించాను. కాకపోతే ఇలాంటి కర్రీస్కి ఏంటంటే ఆయిల్ చాలా ఎక్కువ పడుతుంది. ఇంకా ఇక్కడైతే వాటర్ వేసుకోవడమేనండి. తగినంత వాటర్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకోవాలి.
ఇది ఉడికి దగ్గర అయ్యాక అప్పుడు
మా అత్తయ్య ఇలాంటి నీసు కూరలన్నీ బాగా వండుతారండి. చేపల ఫ్రై, చేపల పులుసు అన్నీ బాగా చేస్తారనమాట. నేను అంటే పెళ్ళికి ముందు కూడా నాకు అంటే ఒక మాదిరిగా వంట చేయడం వచ్చు. కాకపోతే పెళ్ళి అయిన తర్వాత ఆల్మోస్ట్ వంటలన్నీ చేయడం అయితే అత్తయ్య దగ్గరే నేను నేర్చుకున్నానండి. వంటలు అవి బాగా చేస్తారు.
అయిపోయిందా?
దగ్గరికి అయిపోయింది.
ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే ఎంత మంచి స్మెల్ వచ్చిందంటే అండి, చాలా మంచి స్మెల్ వచ్చింది. నేనైతే తిన్ను, కాకపోతే నాకే తినేయాలనిపించింది కర్రీ అయితే. ఎందుకంటే నేను ఫిష్ అనేది అవాయిడ్ చేశాను కాబట్టి తిన్ను. కాకపోతే నాకైతే చాలా నచ్చింది. మంచి స్మెల్ వచ్చింది, నోరు ఊరింది, నాకైతే తినాలనిపించింది. కానీ ఏం చేస్తాం, తినలేను.
ఉప్పు చూస్తా.
మీరే చూడండి.
చూడు నువ్వు.
సరిపోయింది.
సరిపోయిందా?
కారం మాత్రం గట్టిగానే ఉంది.
అవునా?
ఆ!
ఇది అయిపోయినట్టేనమ్మా. ఇప్పుడు బాబు కూర వేస్తావా, మా అన్నం కూర వేస్తావా? అయిపోయింది.
మూత తిన.
ఇంక ఈ కర్రీ అయితే వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. ఓకేనండి, మా అత్త కోడల వంట మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thanks for watching. Bye bye.